బర్డ్ ఫ్లూతో చికెన్ అమ్మకాలపై కమిషనర్ ఉక్కుపాదం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధిలోని జిల్లా కలెక్టర్ ఆదేశాలతో బర్డ్ ఫ్లూతో కోళ్లు మరణిస్తున్న నేపథ్యంలో చికెన్ అమ్మకాలపై కమిషనర్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. ముమ్మిడివరం మార్కెట్లో దాబాలు, బిర్యానీ సెంటర్లో కోళ్ల మాంసాన్ని స్వాధీనం చేసుకుని డంపింగ్ యార్డుకు తరలించారు. అలాగే అంగన్వాడీ కేంద్రాల్లో కూడా కోడిగుడ్లను స్వాధీనం చేసుకున్నారు. చికెన్ సెంటర్లు, హోటల్ యజమానులు నిబంధనలు అతిక్రమిస్తే భారీ జరిమానా తప్పదని ముమ్మిడివరం నగర పంచాయతీ కమిషనర్ రవివర్మ హెచ్చరించారు.
ఆ, ముందుగా అందరికీ కూడా నమస్కారం అండి. మన ముమ్మిడివరం నగర పంచాయతీ ఏరియాలో ఈరోజు మన ఈ చికెన్ షాప్స్, అదేవిధంగా రెస్టారెంట్స్, కొన్ని ప్రాంతాలు అన్నీ మొత్తం అన్ని అన్ని చోట్ల కూడా మేము నా A E and town planning officer, మొత్తం మేనేజర్, మొత్తం అందరూ కూడా ఈ షాపులన్నీ కూడా తనిఖీ చేసాం. అందులో ఏంటంటే కొన్ని చోట్ల నిల్వ ఉన్నటువంటి ఈ చికెన్ కూడా ఉండడం వల్ల వెంటనే ఆ నిల్వ ఉన్నటువంటి చికెన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు మా సిబ్బంది. అదేవిధంగా చాలామంది ఈ కోళ్ళు యాక్టివ్గా ఉన్నటువంటి కోళ్ళు ఉన్నాయి. యాక్టివ్గా ఉన్న కోళ్ళ మధ్యన ఈ బర్డ్ ఫ్లూ కానీ వచ్చినట్టయితే వాటికి కూడా సోకే ప్రమాదం ఉంది కాబట్టి అటువంటివి కూడా మనం మేము ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్నటువంటి కోళ్ళు చనిపోయే స్థితిలో ఉన్నటువంటి కొన్ని కోళ్ళు కూడా మేము మా శానిటరీ సిబ్బంది ద్వారా, శానిటరీ ఇన్స్పెక్టర్ గారి ద్వారా అవి మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయి ఎక్కువ. ఆ రెస్టారెంట్స్ చాలా మట్టుకు ఇక్కడ మన పంజాబ్ డాబా ఏదో ఉంది ఈ బొడ్డాయిగూడెం ఏరియా, అక్కడ ఆ ఏరియాలో అతను దగ్గర దగ్గర ఎప్పటి నుంచో నిల్వ ఉన్నటువంటి చికెన్ని ఆ లోపల స్టోరేజ్ చేసి ఉంచారు. అది కూడా ఇమ్మీడియట్గా మనం హ్యాండ్ ఓవర్ చేసుకుని అది తీసుకున్నాం. మరి కాబట్టి మీ అందరూ కూడా ముమ్మిడివరం అంతా కూడా నగర పంచాయతీ ఏరియాలో అంతా కూడా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి ఈ వా ఈ రెండు వారాలు కూడా అందరూ కూడా పూర్తి శాకాహార భోజనాన్నే తీసుకోవాల్సిందిగా కోరుతూ, మరి అదేవిధంగా ఇక్కడ మనకి ఈ షాప్ యజమానుల్ని అందరినీ, హోటల్లో అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. మీరు ఎవరైనా మేము ఇప్పుడు చేసినటువంటి రైడింగ్ అయ్యాక మళ్ళీ ఎవరైనా కానీ మీరు కానీ ఈ విధంగా మళ్ళీ కానీ అమ్మకాలు అవి చేసినా, అదేవిధంగా మీరు ఇష్టమైనట్టు కానీ ఈ ఫ్రిడ్జ్ల్లో అవి కూడా నిల్వ ఉంచినా సరే తీవ్ర క్రమశిక్షణ చర్యలు తీసుకుని ఎవరైతే ఆ విధంగా చేస్తారో వాళ్ళని ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు కూడా ఈ ఫైన్స్ విధించి ఆ షాప్ను కూడా సీజ్ చేస్తామని చెప్పేసి మొత్తం అందరు కూడా తెలియజేస్తున్నాం.